నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నంతగా నీతులు చెప్పే రాజకీయ నాయకులు దేశంలో వేరే రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఉండకపోవచ్చు. అండ్ చెప్పే మాటలకు చేసే చేష్టలకు ఏమాత్రం సంబంధం లేని నాయకులు కూడా బహుశా ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లు, అది కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. దేశంలో మరో రాష్ట్రంలో ఉండకపోవచ్చు. నీతులు చెప్పినా అవి ఎక్కడికో పోతాయి, చెప్పే మాటలకు చేతులకు సంబంధం ఉండవు. ఆ నాయకులైతే అసలు పేద ఏడుపులు, పేదల గురించి రకరకాలు బ్రహ్మాండంగా చెబుతూ ఉంటారు. అండ్ అదే సమయంలోనే బాగా డబ్బున్న రాజకీయ నాయకులు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు. బాగా డబ్బున్న రాజకీయ నాయకులు కూడా. తాజాగా ట్రేడ్ బ్రెయిన్స్ అనే ఒక సంస్థ ఇండియాలోనే ఉన్నటువంటి రిచెస్ట్ మినిస్టర్స్ టాప్ 10 రిలీజ్ చేస్తే, రిచెస్ట్ టాప్ 10 ఇండియన్ మినిస్టర్స్ అని, అందులో నలుగురు ఆంధ్రప్రదేశ్ నుంచే ఉన్నారు. మినిస్టర్స్ ఇన్ the sense కేంద్ర మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, రాష్ట్ర మంత్రి కావచ్చు, లాస్ట్లో మంత్రి ఉన్నది అంటే పాలకులు అనుకోండి. టాప్ 10 రిచెస్ట్ లిస్ట్ రిలీజ్ చేస్తే అందులో నలుగురు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు. ఎవరెవరు? పెమ్మసాని చంద్రశేఖర్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి, 5,705 కోట్లంట. ఏం చేస్తారు సార్ ఈ డబ్బు అంతా? సరే, మీరు కష్టపడి సంపాదించుకున్నారేమో. జనరల్గా 5,705 కోట్లట పెమ్మసాని చంద్రశేఖర్. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు 931.84 కోట్లు. నెక్స్ట్ నారా లోకేష్ గారు 542.18 కోట్లు. నెక్స్ట్ మంత్రి నారాయణ గారు 824.08 కోట్లు. టాప్ 10లో నలుగురు మన ఆంధ్రప్రదేశ్ నుంచే ఉన్నారు. అండ్ ఇందులో ఇద్దరు తెలంగాణ నుంచి ఉన్నారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి 433.93 కోట్లు. వివేక్, గడ్డం వివేక్ 606.68 కోట్లు. అంటే 6 మంది మన ఆంధ్ర తెలంగాణ నుంచే ఉన్నారు. మిగిలిన నలుగురిలో Karnataka deputy chief minister Shivakumar 1,413 కోట్లు. ఇంకెవరు ఉన్నారే? కర్ణాటక అట సురేష, బిఎస్ సురేష అట 648.15 కోట్లు. కర్ణాటక నుంచి కానీ ఇద్దరు ఉన్నారా? ఓకే. నెక్స్ట్ జ్యోతిరాదిత్య సింధియా 424.75 కోట్లు.
మధ్యప్రదేశ్ ఆయన. నెక్స్ట్ మహారాష్ట్ర నుంచి మంగల్ ప్రభాత్ లోధా అంట, 447 కోట్లు. సరే, ఇందులో జ్యోతిరాదిత్య సింధియా అంటే రాచరికం రాజుల కాలం నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆస్తి ఉంటే ఉండొచ్చు. మిగిలిన వాళ్ళు ఏమైనా బిజినెస్ మ్యాన్లేమో. టాప్ 10 రిచెస్ట్ ఇండియన్ మినిస్టర్స్ అంటే నలుగురు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు, ఇద్దరు తెలంగాణ నుంచి, ఇద్దరు కర్ణాటక నుంచి, ఒకరు మధ్యప్రదేశ్, ఇంకొకరు మహారాష్ట్ర నుంచి. మనోళ్ళు నలుగురు టాప్ 10లోనే ఉన్నారు. మళ్ళీ మనోళ్ళు పేదలు, పేదరికము, కథ, అవి ఇవి లైఫ్ స్టైల్ గురించి నీతిలో బహు బ్రహ్మాండంగా చెప్తారు. ఎట్లా సంపాదించారో ఇన్ని వందల కోట్లు.